నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షులుగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమానికి నిరాటంకంగా అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కొంతమంది యువ ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు. మరి యువ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరెవరు, రాష్ట్రంలో ఈ యూనియన్లకి నాయకులు ఎవరు, వాళ్ళ బాధ్యతలు ఏంటనేది తెలుసుకునే పరిస్థితిలో ఉన్నారా లేరా అంటే, మరి అనంతపురం జిల్లాలో జరిగిన ఘటనే దీనికి కాస్త ఉదాహరణగా చెప్పచ్చు. నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో అనంతపురంలో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ తొలి క్రీడా ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మరి ఆ జిల్లాలో మకాం చేసి రెవెన్యూ ఉద్యోగస్తుల్ని, అధికారుల్ని వాళ్ళను కలిసి కార్యక్రమం విజయవంతం చేయడానికి ఆహ్వాన పత్రాలు ఇచ్చేందుకు అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నారు. మరి అప్పటికే అనంతపురం జిల్లా కలెక్టర్ని కలిశారు, మాట్లాడారు. రెవెన్యూ అసోసియేషన్ అనగానే ఐఏఎస్ దగ్గరుండి క్రింది స్థాయి విఏఓ, విఆర్ఓ వరకు కూడా రెవెన్యూ సేవలు అవిశ్రాంతంగా గ్రామాల్లో ఎక్కడ ఏ పని అవ్వాలన్నా రెవెన్యూ డిపార్ట్మెంటు ఎంప్లాయీస్ లేకుండా ఎక్కడ ఏది జరగదు అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. మరి అనంతపురం జిల్లాలో మరి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు జిల్లా కలెక్టర్ గారిని కలిసి నవంబర్లో జరిగే రెవెన్యూ క్రీడోత్సవాల్లో సహకారం అందించాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఆహ్వానం అందించి వారు సహకారం తీసుకున్నారు. అనంతపురం కలెక్టర్ గారు కూడా చాలా మంచిగా స్పందించి సానుకూలంగా సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి చెప్పారు. మరి జాయింట్ కలెక్టరు ఒక యువ ఐఏఎస్ ఆఫీసరు కొత్తగా వచ్చాడు. మరి ఆ జిల్లాలో ఒక ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అధ్యక్షులు బొప్పరాజు గారు స్వయంగా ఆయన ఛాంబర్కి వెళ్ళి ఇన్విటేషన్ ఇద్దామని చెప్పి వెళితే కనీస మర్యాద లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది. వాళ్ళ మీడియా అంతా కూడా, సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, Andhra Pradesh chief secretary, revenue services association అధ్యక్షులు బొప్పరాజు గారన్నా, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్లు ఏపీ ఎన్జిఓస్ అధ్యక్షులు అయినా వీళ్ళని చాలా గౌరవంగా మర్యాదగా ఎప్పుడు అవసరమైనప్పుడు C M appointment, chief secretary appointment వీళ్ళకు ఉంటుంది ఉద్యోగస్తుల సమస్యలపైన చర్చించడానికి. మరి అలాంటి రెవెన్యూ సర్వీసెస్ అధ్యక్షులు బొప్పరాజు గారి పట్ల అనంతపురం జాయింట్ కలెక్టర్ వ్యవహరించిన తీరు ఇవాళ రాష్ట్రంలోనే రెవెన్యూ ఉద్యోగస్తులందరూ కూడా చాలా ఆవేదనకు గురవుతున్నారు, అసంతృప్తిలో ఉన్నారు. ఒక ఇన్విటేషన్ ఇవ్వడానికి, రెవెన్యూ క్రీడోత్సవాల మీద ఒక ఇన్విటేషన్ ఇవ్వడానికి అనంతపురం జాయింట్ కలెక్టర్ ఛాంబర్కి వెళితే అతను వాడిన భాష, అతను మాట్లాడిన తీరు చూస్తే రాష్ట్రం అంతా కూడా రెవెన్యూ అసోసియేషన్ ఉద్యోగస్తులందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పటికీ మరి ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కాకుండా ఉండేలా ముందుగానే నా అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు మరి రెవెన్యూ సర్వీసెస్ అధ్యక్షులు బొప్పరాజు గారిని కూర్చోబెట్టి మాట్లాడి రాత్రి లేట్ నైట్ వరకు Anantapuram collector, Anantapuram joint collector ఇద్దరు కూడా కూర్చుని బొప్పరాజు గారిని కూర్చోబెట్టి సర్దుబాటు ద్వారాలు ఏం జరిగిందనేది ఈ క్షణం నుంచి మర్చిపోండి, ఇక అందరం కలిసి వెళ్దాం, అనంతపురంలో జరిగే రెవెన్యూ క్రీడోత్సవాలు చాలా విజయవంతంగా చేద్దాం, మా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ చెప్పిన తీరుతోనే కాస్త రెవెన్యూ ఉద్యోగస్తులు మెత్తబడ్డారు ఆందోళన బాట నుండి. మరి కలెక్టరు సంధానకర్తగా ఉండి జాయింట్ కలెక్టరు ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకు మాట్లాడారు? ఒక రాష్ట్ర అధ్యక్షుడు, ఉద్యోగ రెవెన్యూ ఉద్యోగ సంఘ నాయకుడు, దాంట్లో కూడా ఈ రెవెన్యూ ఉద్యోగస్తులు అంటే ఆ జాయింట్ కలెక్టర్ కూడా ఆ అసోసియేషన్లోకి అధికారి హోదాలో ఉంటారు. కానీ మరి ఎందుకు వ్యవహరించారు? మరి కొత్తగా వచ్చిన యువ ఐఏఎస్ అధికారులకి కాస్త ఎవరి పట్ల ఎలా వ్యవహరించాలనేది అవగాహన రాహిత్యం ఏర్పడిందా? మరి కొన్ని జిల్లాల్లో అలానే అనిపిస్తుంది. మరి ఎట్టకేలకు అనంతపురం జిల్లా కలెక్టర్ జోక్యంతో బొప్పరాజు వెంకటేశ్వర గారు, అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ మధ్య ఏర్పడిన ఈ చిన్న వివాదం అనే కానీ ఒక రాష్ట్ర అధ్యక్షుని అవమానించిన తీరు ఉద్యోగస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి జాయింట్ కలెక్టరు మరి స్వయంగా బొప్పరాజు వెంకటేశ్వర గారికి మరి విచారిస్తున్నాను, ఇంకా రెండోసారి ఇలాంటి జరగదని చెప్పి కూడా అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ కలెక్టర్ సమక్షంలో బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్పారనేది మనకున్న సమాచారం. ఏదేమైనా జిల్లాలో ఉన్న కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, రెవెన్యూ ఉన్నతాధికారులు కానీ, ఆ సంఘాలు అంటే ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు కానీ, రెవెన్యూ సంఘాలు కానీ ఆ నాయకత్వం వచ్చినప్పుడు రిలేటెడ్గా వాళ్ళకి అనుసంధానంగా ఉండే సంఘాలు కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ఆ అసోసియేషన్లు ఉంటారు. కాబట్టి రేపు పొద్దున జిల్లాధికార యంత్రాంగం ఇచ్చే ఆదేశాలు కానీ, జిల్లా యంత్రాంగం చేసే ప్రతి కార్యక్రమం కింది స్థాయిని అమలు చేయవలసింది ఉద్యోగస్తులే కాబట్టి మరి అసోసియేషన్ నాయకుల్ని, రెవెన్యూ అసోసియేషన్ నాయకులు, మరి ఏపీఎన్జిఓస్ నాయకులు వీళ్ళందరూ కూడా జిల్లా అధికార యంత్రాంగం ఖచ్చితంగా మర్యాదగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఒకరికొకరు సమన్వయం ఉంటేనే క్రింది స్థాయిలో ఈ సంక్షేమం కానీ ఈ మిగతా స్కీమ్స్ ఏమన్నా ప్రజల్లోకి వెళ్తానికి అవకాశం ఉంది. మరి ఉద్యోగస్తులు మొరాయిస్తే మరి కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్ ఏం చేస్తారు, ఏం చేయగలరు? కాబట్టి సంయమనం పాటించి సమన్వయంతో వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇలాంటి మరి అనంతపురం లాంటి ఘటనలు ఎక్కడ కూడా జరగవు. మరి జరిగిన ఘటనని జిల్లా కలెక్టర్ చాలా చాకచక్యంగా ఆ సబ్జెక్ట్ని క్లోజ్ చేయగలిగారు. మిగిలిన జిల్లాలో ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండేలా కూడా ప్రభుత్వం కూడా కొంత కీలక నిర్ణయం తీసుకుని అన్ని జిల్లాలకి జాయింట్ కలెక్టర్ కూడా మరి రెవెన్యూ కానీ ఏపీఎన్జిఓస్ కానీ ఇట్లా ఉద్యోగ సంఘాల రాష్ట్ర నాయకత్వాలు వచ్చినప్పుడు కాస్త గౌరవంగా వ్యవహరించండి. ఎంతవరకు మాట్లాడినంతవరకు మాట్లాడి కలి కలిసి ఉండేలా సమన్వయంతో ముందుకెళ్లే విధంగా కూడా చాలా జిల్లాల్లో యువ ఐఏఎస్లు కాస్త కోఆర్డినేషన్తో ముందుకెళ్తే బాగుంటుందనేది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు రంగంలో దిగి ఈ వ్యవహారాన్ని సర్దుబాటు చేసినది మనకున్న సమాచారం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.